VAASTHAVALU live టీవీకి స్వాగతం. మూడు ముళ్ళు ఏడు అడుగుల బంధం. జీవితంలో ఎన్నో ఒడిదొడుకులకు తట్టుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని ఇరవై ఐదు వసంతాలలోకి అడుగు పెడుతున్న మా అన్న వదినమ్మలకు ఇరవై ఐదవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. అంబేద్కర్ నగర్ పెద్దలు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఇరవై ఐదు వసంతంలోకి అడుగు పెడుతున్న శివన్న బాలకృష్ణమ్మల దంపతులకు కుటుంబ సభ్యుల తరపున, అంబేద్కర్ నగర్ తరపున వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మలాల పైడి కొమ్మలలో, ముద్దుల గుమ్మలలో, సందళ్ళు నింపారే పందిళ్ళలో, బంగారు బొమ్మలలో, మోగేటి సన్నాయి మోతలలో, సాగేటి సంబరాలో, కోయిలలో రామశకలలో, పలకండి మంతరాలో.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట చూడ ముచ్చటైన వేడుకంట. ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకొనే పండగంట. అరరుగలల నిండుగా ఇది నూరెళ్ల పచ్చని పంట.
అమ్మలాల పైడి కొమ్మలలో, ముద్దుల గుమ్మలలో, ఇంటి పేరు మారయి తంతులో, చుక్కలే అక్షింతలో, మోగేటి సన్నాయి మోతలలో, సాగేటి సంబరాలో, అలకరించే తడి ఓలిలలో, పుట్టినింటి కళ్ళలో.